నమస్తే, నేను మీ శ్రీజ. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజీ సురేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రోహిణి నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే అండి శ్రీజ గారు.
సార్, అక్టోబర్ మాసం 2024 మనం చూసుకున్నట్లయితే రోహిణి నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు వహించాలి?
సో తల్లి, మీరు చెప్పినట్లు రోహిణి నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే అక్టోబర్ మాసంలో మనం ఎలా ఉండబోదో చూద్దాం. అయితే ఈ అక్టోబర్ మాసానికి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఈ అక్టోబర్ మాసం ఫస్ట్ స్టార్ట్ అవ్వటంతో మనకి మాస శివరాత్రి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మహాలయ అమావాస్య, అది అయిపోయిన వెంటనే మనకి ఈ మంత్లో మనకి సూర్యగ్రహణం కూడా ఉంది. అది కూడా అద్భుతమైన అమృత గడియలు అని చెప్పుకోవాలి. తర్వాత వచ్చేటప్పటికి మనకి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకి విజయదశమి, ఆ తర్వాత మనకి దీపావళి ఎండ్ అవుతుంది. ఈ మధ్యలో నరక త్రయోదశి, తర్వాత లక్ష్మీకి సంబంధించి ధనలక్ష్మీ త్రయోదశి, నరక చతుర్దశి, అట్లా ఇలా చాలా ముఖ్యమైన పండుగలన్నీ ఉన్నాయి. వీటితో పాటు కూడా మనకి పెళ్ళిళ్ళకి సంబంధించి, వ్రతాలకు సంబంధించి, నోములకు సంబంధించి ఎన్నో మంచి మంచి ముహూర్తాలు కూడా ఈ టైంలో ఉన్నాయని చెప్పేసి మనం జ్యోతిష శాస్త్రంగా అద్భుతమైన మాసం మనకి ఇది ఆశ్వేజ మాసం అని చెప్పుకోవాలి. ఇలాంటి మాసంలో రోహిణి నక్షత్రం వాళ్ళకి గ్రహం మనకి ప్లానెటరీ ప్రకారం, నక్షత్రం ప్రకారం ఎలా ఉందో చూద్దాం. ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి నామ నక్షత్రం కనుక చూసుకుంటే ఓ వా వి ఉ ఈ నక్షత్రం ఈ పేర్లతో ఉన్న వాళ్ళు కూడాను మనకి రోహిణి నక్షత్రం కింద వస్తారు. కొంతమందికి జన్మ నక్షత్రం తెలకపోతే వాళ్ళ పేరును బట్టి ఈ ప్రకారం కూడా మనం చూసుకోవాలి. వీళ్ళకి ఈ నక్షత్రానికి అధిపతి అనే గ్రహం చంద్రుడు. తర్వాత బ్రహ్మదేవుడు ఈ నక్షత్రానికి సంబంధించిన అధిదేవత అని మనం చెప్పుకోవాలన్నమాట. వీళ్ళు క్రియేటర్స్. తర్వాత మనకి వీళ్ళకి నాలుగు ముఖ్యమైన గ్రహాలు కనుక చూసుకుంటే గురువు, శని, రాహు, కేతువులు కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక రకంగా ఈ నాలుగు ప్లానెట్స్ కూడా కలిపి మనం చూసుకుంటే వీళ్ళకి 60-70% చాలా పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. సో ఏ విషయంలో బాగుందని చూసుకుంటే వీళ్ళకి ధన లాభము, సుఖము కనిపిస్తుంది. వీళ్ళకి చక్కగా ఈ నక్షత్రం వాళ్ళకి ధన ప్రవాహం వస్తుంది, సుఖంగా హ్యాపీగా ఉంటారని మనం చెప్పుకోవాలి. అంటే ఈ నక్షత్రం వాళ్ళకి రాజ్యము అంటే అధికారం కూడా వస్తుంది. రాజ్యరాజలక్ష్మి అమ్మవారి కూడా కృపా కటాక్షం వల్ల వీళ్ళకి తమ తమ దగ్గర ఉన్న జ్ఞానంతో, తర్వాత స్కిల్ఫుల్నెస్, తర్వాత నైపుణ్యతోటి ఒక రాజ్యాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళు పరవాసము ఉన్న పొజిషన్ నుంచి నెక్స్ట్ మంత్లో వీళ్ళకి వేరే ఊరు వెళ్ళి అక్కడ ఉండటమో, లేదంటే వేరే దేశాల్లో ఉండటమో, ప్రమోషన్స్ రావటమో, ఇలాంటి వేరే చోట వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైనా ఫారిన్ కనుక ట్రై చేసుకుంటే ఇది చాలా ఫేవరబుల్ మంత్. శని వాళ్ళకి చాలా యోగ్యతని ఇస్తున్నాడు అని చెప్పుకోవాలి.
ఓకే.
తర్వాత నిరోగము అంటే వీళ్ళకి సంబంధించి హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉంటే చేసుకోవాలి. అందుకే సంబంధించి వీళ్ళకి యోగా, మెడిటేషన్ అవి చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీళ్ళకి రాహు వల్ల ఈ విషయమైన సంబంధించిన ప్రాబ్లం ఉంది, ఇది చెప్పుకోవాలి. నెక్స్ట్ రోహిణి నక్షత్రం వాళ్ళకి శుక్రుడు, తర్వాత కుజుడు, బుధుడు, తర్వాత సూర్యుడు, ఈ నాలుగు గ్రహాల యొక్క మూమెంట్స్ని బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. వీళ్ళకి ఏ విధంగా బాగుందంటే ధన ప్రవాహం, విపరీతమైన ధనం వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.
తర్వాత వీళ్ళకి రాజ్యలాభం కూడా వచ్చే అవకాశం ఉంది, ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళకున్న ప్రమోషన్స్ అవన్నీ వచ్చి, లేదంటే ఉద్యోగంలో వాళ్ళు చేస్తున్న ఇప్పటిదాకా ఏదైతే ఎఫర్ట్ పెట్టారో దానికి ఒక బోనస్ కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, మనం చూడొచ్చు. తర్వాత వీళ్ళకి రెండు విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కుజుని వల్ల. అది ఇంటర్పర్సనల్ స్కిల్స్ని చాలా చక్కగా మెయింటైన్ చేయాలి, పేషెన్సీ ఉండాలి. మీ సొంత బంధువులతోటి, మీ కుటుంబ సభ్యులతోటి గొడవలు పెట్టుకుని మీరే పెట్టుకుంటారు కాబట్టి మీరు పేషెన్సీగా ఉండాలి. వాళ్ళు పెట్టుకోరు, మీరే గొడవ పెట్టుకుంటారు.
ఓకే.
దుష్టుల సమాసం పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఇది లైఫ్ స్టైల్ రిలేటెడ్ అంతా ఇది మీ చేతుల్లో ఉంది కాబట్టి దైవ చింతనలో కనుక ఉంటే అవి దూరంగా ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ ఇంకొక విషయంలో వీళ్ళకి అక్టోబరు 23 నుంచి 31 ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. అక్టోబర్ 23 వరకు బంధనము, ఏదో ఒక విషయంలో సందిగ్ధత లోనయ్యి ఎలా వెళ్ళాలి, ఫ్యూచర్ ఏంటి, లేదంటే ఈ పని ఎలా చేయాలి, లేదంటే ఒక టఫ్ సిచ్యువేషన్ ఉంది దాని నుంచి ఎలా బయటకు రావాలనే అర్థంగా ఒక సతమతమయ్యే ఒక సిచ్యువేషన్లో ఉంటారు. కాబట్టి ఈ సిచ్యువేషన్లో పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకుంటే, గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకుంటే తదనుగుణంగా అవి ఆటోమేటిక్గా వాళ్ళకి దారి కనిపిస్తుంది. ఫైనల్గా వీళ్ళకి హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, యోగా చేయాలి, ఫుడ్ చక్కగా చేయగలిగితే ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి అక్టోబర్ మంత్ చాలా అద్భుతంగా ఉందని మనం చెప్పుకుంటున్నాం. అందులోని వీళ్ళు దేవి నవరాత్రులు కనుక ఆ లక్ష్మీదేవి కనుక పూజ చేయగలిగితే ఇల్లంతా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పేసి మనం కలగాలని కూడా మనం కూడా కోరుకుందాం.
అవును సార్. సార్, ఇప్పుడు మీ అపాయింట్మెంట్ తీసుకోవాలంటే వాళ్ళు ఎవరైనా జాతకం గురించి తెలుసుకోవాలన్నా, పరిహారాల గురించి తెలుసుకోవాలన్నా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా?
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మనకు రీచ్ అవ్వచ్చు. సో ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఉండాలి అని మన సంకల్పం. ప్రతి ఒక్కళ్ళు ఈ జర్నీని, లైఫ్ జర్నీని ఎఫర్ట్లెస్ జర్నీగా, బ్లిస్ఫుల్గా చేయాలని చెప్పేసి మన సంకల్పం. సో ఎవరైనా కానీ ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే సో ఎక్కడ సంకోచించకుండా డైరెక్ట్గా కనిపిస్తున్న నెంబర్కి మనకు రీచ్ అవుతే ఆస్ట్రాలజీ ప్రకారం వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఎలా అయితే వాళ్ళు పటాపంటలు చేసుకుని ముందుకెళ్ళిపోతారో మనకు గైడెన్స్ ఇవ్వచ్చు తల్లి.
అవును sir, thank you so much.
Thank you.
చూసారు కదా, మీకు కూడా ఏమైనా ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా, జాతకం గురించి తెలుసుకోవాలన్నా, పరిహారాల గురించి తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.